Hi, hello, welcome to my channel. After a long long time ఒక లాంగ్ వీడియోతో మళ్ళీ వచ్చేసాను. దివాళీ వీడియో. సో దివాళీ రోజు ఈవినింగ్ క్రాకర్స్ కొనడానికి వెళ్ళాం. చూసారా మాకు గ్రౌండ్స్ ఎంత రష్గా ఉన్నాయో. రాజమండ్రిలో పీపుల్ అంతా ఇక్కడే ఉన్నారనిపించింది నాకు. అండ్ కాస్ట్ మాత్రం హైపర్ ఉన్నాయి అసలు. నాకైతే అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్. సో కొనడానికి వెళ్ళాము. మా ఇంట్లో మా బాబు పాపతో పాటు మా హస్బెండ్ ఒక కిడ్ అనమాట. సో మేము వద్దన్నా సరే ఆయనకి మాత్రం కావాలి. చూసారా ఫేస్లో ఎంత హ్యాపీనెస్. సో క్రాకర్స్ తీసుకుని ఇంటికి వెళ్తే మా పిల్లల రియాక్షన్ ఇది.
నన్ను తీసుకెళ్ళొచ్చు కదా, మీరు ఇంకా సేపు తెచ్చారు.
హాయ్ నాన్న. Yes, crackers.
Mummy పెంచేనా?
చాక్లెటా? No.
With this evidence, I'm taking you to the disciplinary board and you will face the consequences. Go with me.
ఏంటవి నాన్న? Thank you daddy అంట.
ఇప్పుడు కాదు, నైట్.
మా అయ్యో.
మా పిల్లల కోసం చిన్నవి తీసుకొచ్చాము. అవి ఏంటంటే నా చిన్నప్పుడు ఉల్లిపాయ బాంబులు అని చెప్పి ఉండేవి. సో అలాంటివి చాలా చిన్న సైజులో దొరికాయి అనమాట. అవి తీసుకొస్తే ఫుల్ ఆన్ ఎంజాయ్ చేసేస్తున్నారు, ఇల్లంతా కొట్టేశారు. అండ్ ఇంకా స్టిక్స్ టైప్లో కూడా వస్తున్నాయి, ఏంటో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. సో ఈ టూ టైప్స్ అనేది బాగా ఎంజాయ్ చేశారనమాట. అవి తీసుకొచ్చిన వెంటనే ఇంకా స్టార్ట్ చేసేసారు, నాన్ స్టాప్ అవన్నీ పేలుస్తూనే ఉన్నారు. సో తెచ్చినవన్నీ అయిపోయాయి. సో అయిపోయాయి కదా, మళ్ళీ మా హస్బెండ్ పాపం వాళ్ళు బాగా ఆడుతున్నారని చెప్పి బయటికి తీసుకెళ్ళి మళ్ళీ కొనడానికి వెళ్ళామన్నమాట. చూసారా, బయటకు వెళ్ళిపోయి డిమాండింగ్ అనమాట, నాకు వెంటనే ఇచ్చేయమని చెప్పి. తీసుకున్న వెంటనే ఇంకా ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళని కూడా లేదు, వేసేసి కొట్టేస్తున్నాడు అంతే. అవంత హార్మ్ఫుల్ ఏం కాదు, చాలా చిన్నగా సౌండ్ వస్తుంది అంతే. సో ఆఫ్టర్ that evening ఇంకా దియాస్ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. నేను ఏ పని చేసినా సరే నాకు ముందు హెల్ప్ చేయడానికి వచ్చేస్తారు, వాళ్ళకి వచ్చినా రాకపోయినా. సో ఇక్కడ నేను దియాస్ అని అరేంజ్ చేస్తుంటే అన్నీ అక్కడ పెట్టేసుకున్నాము, బయట అన్నీ అరేంజ్ చేసేసుకున్నాము. Yes, now the festival begins. ఇప్పుడు ఫెస్టివల్ బిగిన్ అవుతుంది మాకు. స్టార్ట్ చేసాము. ఇంకా క్రాకర్స్ అంటే మేము పెద్ద సౌండ్స్ వచ్చే క్రాకర్స్ ఏమి కొనమండి. మాకు అంత సౌండ్ చేసి చేసే అంత ఇంట్రెస్ట్ ఉండదు. జస్ట్ చిచ్చుబుడ్లు అంటారు కదా, అవే చాలా తీసుకున్నాం. మ్యాక్స్ అవే కాల్చుకున్నాము. మా పిల్లలైతే అసలు టచ్ చేయరు. జెస్సీకి అయితే చాలా భయం. ఉల్లిపాయ బాంబుల టైప్ ఉన్న వాటిని మాత్రమే తను టచ్ చేసింది. ధీరు ఇంకా చిన్నవాడు కాబట్టి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాడు, కొంచెం అన్నీ కాలుస్తున్నాడు అనమాట. అంతే, that's it for this day. చూసేయండి మా ఫెస్టివల్ ఎలా ఉందో. మొత్తం రాగా పెట్టేసుకున్నాను, ఎందుకంటే నాకు మెమరీ కింద ఉంటుందని చెప్పి. What ever ఏదైతే మాట్లాడామో వీడియో అదంతా అలా పెట్టేశాను అనమాట. It should be a memory for me అన్నట్టుగా నేను దీన్ని పోస్ట్ చేస్తున్నాను. If you enjoy this video, please like and subscribe to my channel, and please try to comment whatever you want to talk to me. Okay, bye bye, see you in the next video.
పేల్చు ప్రియా, పేల్చు.
బుస్సుమనే తుస్సుమనే కావాలి, టాప్ మని వద్దు.
అమ్మా. నువ్వు కాల్చు ప్రియా, నువ్వు కాల్చు ప్రియా. అయ్యో కాల్చు, పర్లేదు, అదేం ఉందు.
వెలిగించి వచ్చాడు ప్రియా. గిరిగడి బాంబు బాగుంది అన్నిటికన్నా. గిరిగడి బాంబు చాలా బాగుంది.
అమ్మా. ఏ మీరు వేసినవి పేలకపోతే అవి వేయండి మళ్ళీ.
నలిగిపోయినా అవ్వట్లేదు.
జెసి నువ్వు స్లోగా వేసేస్తాను.
ఆ?
నేను పట్టుకుంటా.
హ్యాపీ దివాళీ,
నీ దగ్గరికి వచ్చిందంట.
హ్యాపీ దివాళీ.
వెలిగింది వెలిగింది, బాగుంది.
అమ్మ దగ్గర కొంచెం పేలదు. ఆ చీర వదిలే.
లేదు లేదు.
ఒక ఫోటో వీడియో.